MS99tv స్వాగతం.
భారతీయ సాంప్రదాయ పట్టు వస్త్రాలకు చిరునామా, అందమైన చేనేత పట్టు వస్త్రాల ప్రపంచం రుక్మిణి సిల్క్స్. కర్నూలు నగరంలోని మించిన్ బజార్ పెద్ద అమ్మవారి శాల ఎదురుగా రుక్మిణి సిల్క్ హౌస్ నందు జూన్ 14, 15 అంటే శని, ఆదివారాల్లో పట్టు వస్త్రాల ప్రదర్శనను నిర్వహిస్తున్నట్టు రుక్మిణి సిల్క్ అధినేత హోమియోపతి డాక్టర్ చందన తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ కర్నూలు నగర వాసులకు బాలికల నుంచి మహిళల వరకు అలాగే వృద్ధులకు సైతం కావలసిన కంచిపట్టు శారీలు మా వద్ద లభిస్తాయని, ప్రత్యేకంగా బంగారం ధరకు తగ్గని రీతిలో చీరలు లభించడమే మా ప్రత్యేకత అన్నారు. ముఖ్యంగా తమ సంస్థను ప్రారంభించిన పెద్దలు కుప్పం శెట్టి గారికి ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించడంతో వారికి గుర్తుగా ఈ ప్రదర్శనను ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. అంతేకాక ఈ 2 రోజులు నగర ప్రజలకు భారీ డిస్కౌంట్లతో పట్టు వస్త్రాలు కొనే అవకాశం మేము కల్పిస్తున్నామని ఆమె అన్నారు.
ఆ చీరలు ఉన్నాయని అడిగిందా? ఇట్లా క్రష్
మేము ఒకసారి వేసినాం సండే రోజు గిరాకుండే ఆ రోజు.
ఒకటి చూపించాడే కావాలనేసి ఎవరికంటే వాళ్ళకి ఇంకా
బార్డర్, పట్టు బార్డర్
ఇది ఇట్లా క్రష్.
దీంట్లో.
పైన ఇలా వచ్చి కింద అలా రావాలి, ఇంకో లైన్ వస్తుంది.
మీరు ఏమన్నా ఐడియా ఉంటే పక్కన పెట్టుకో. మీరు చెప్తారా?
అంటే మీకు హెవీగా ఉండాలా అంటే ఇలా చూడండి అమ్మా, సింపుల్గా క్లాసీగా అంటే ఫస్ట్ ఇంకో కలర్ ఇక్కడ ఉంది.
డిజైన్ చేంజ్ అయ్యిందా?
కూడా వాల్యూ ఉంటుంది. ఎట్లా 1 అవర్ పెడతావా లైవ్?
ఇది ఉంటుందా కటింగ్లో పోతుందా?
ప్యూర్ కంచిపట్టులో.
చెప్పండి.
ప్యూర్ కంచిపట్టు సార్. కలర్ కూడా కంచి మెరూన్ అంటారు. ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట.
అదొక్కటి అట్లా పట్టు.
కంచిలో
మేడం ఇట్లా వస్తారా?
ఇవన్నీ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్, గోల్డ్ జరీ ఫినిషింగ్. ఇట్లా సెల్ఫ్లో అవైలబుల్గా ఉంటుంది.
ఇది కంచిలో వేసినది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. కలర్ కూడా మీకు Kanchi maroon, pure handloom, pure zari.
60,000 దాకా వస్తుంది.
అంకుల్ ఉన్నారు పైన, మీడియా వాళ్ళు ఉండమనండి. మీడియా.
డిజైన్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ తీసుకుంటాము. ప్రతిసారి ఇక్కడికే వస్తాం మేము. ఏ ఫెస్టివల్ అయినా, మ్యారేజెస్ అయినా, ఏవైనా కూడా ఇక్కడికే వచ్చి తీసుకుంటాము.
పేరు
మీరు చెప్పండి, మీరు ఎవరో చెప్పండి.
బోటిక్ శారీస్ అన్నీ ఉంటాయి కాబట్టి. నా పేరు నల్లగట్ల మాధవిలత, కర్నూలు.
ఈ నెల జూన్ 14th and 15th అయితే మన రుక్మిణి సిల్క్స్ లో మేము ఎగ్జిబిషన్ అయితే కండక్ట్ చేస్తున్నాం. ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏమంటే heavy stock and that too main గా కొత్త కలెక్షన్స్ వచ్చిన వెంటనే మేము ఎగ్జిబిషన్ అయితే కండక్ట్ చేస్తాం. ఇంకొక రీజన్ ఏంటంటే మా స్టోర్ ఓపెన్ చేసింది నల్లి కుప్సం శెట్టి గారు, ఆయనకి పద్మభూషణ్ వచ్చింది. ఆ ఈవెంట్ కి సందర్భంగా మేమైతే ఎగ్జిబిషన్ అయితే కండక్ట్ చేస్తున్నాం. సో మా కలెక్షన్స్ లో అయితే 2000 నుంచి స్టార్ట్ లో ఉంటాయి అండ్ అప్ టు అన్లిమిటెడ్ లాగా అన్ని వెరైటీస్ బొటిక్ కలెక్షన్స్ నుంచి స్టార్ట్ చేసుకొని పట్టు వరకు అన్ని ఉంటుంది. సో మిస్ చేసుకోకుండా మీరైతే ఎగ్జిబిషన్ కి అయితే అటెండ్ అవ్వండి. ఈ ఎగ్జిబిషన్ లో అయితే బొటిక్ శారీస్ కలెక్షన్స్, ఫ్యాబ్రిక్స్ అన్ని మీకు డిఫరెంట్ గా ఉంటాయి. మీకు కర్నూలులోనే కాదు, హైదరాబాద్ లో కాదు, ఎక్కడ ఇలాంటి కలెక్షన్స్ దొరకని ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. దాంతో పాటు ఇప్పుడు ట్రెండింగ్ గా raw mango collections, green mango, bandhani, georgettes, crepes, Victoria silks and what not అన్నట్టుగా అన్ని కలెక్షన్స్ యాడ్ చేస్తున్నాము. డిస్కౌంట్ ఆఫర్స్ అన్నట్టుగా ఆఫర్ కలెక్షన్స్ కూడా చాలా ప్లేస్ లో ఉన్నాయి. డిజైనర్ ఇప్పటికి ట్రెండింగ్ గా అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి సెట్ అయ్యే కలెక్షన్స్ అన్ని ఉన్నాయి. డిజైనర్ ఫ్యాబ్రిక్స్ తో పాటు పార్టీ వేర్ శారీస్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. మీరు మంచిగా కంపేర్ చేసుకోవచ్చు ఆ కలెక్షన్స్ మొత్తం మీదకి ఎలా ఉంది, మన రుక్మిణి కలెక్షన్స్ లో ఎలా ఉన్నాయంటే. ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తుంది నేనైతే డాక్టర్ చందన, I'm homeopath. Homeopath గా ఉంటూ ఇలాంటి కలెక్షన్స్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను. చాలు కదా, thank you.